మేడం, మాది కూరేపల్లి, బంగారుపల్లి మండలం, చిత్తూరు డిస్ట్రిక్ట్. నేను మిరప తోట ఇది సాగు చేశాను మేడం. ఇంతవరకు యూరియా ఏమీ వేయలేదు. ఆవు ఎరువు, కోడి ఎరువుతో దీన్ని చేస్తున్నాను. అంతర పంటగా బీట్రూట్, క్యారెట్, ఎర్రగడ్డ అన్నీ వేసాను మేడం. కూరాకు కూడా మేడం, సుక్కూరాకు, వంకాయ చెట్టు అన్నీ అంతర పంటగా వేసాను. అయినా ముడత రోగం అంటూ ఒకటి వస్తుంది మేడం. ఈ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, ఈ బంతి పూలు అన్నీ వేసాను మేడం. అరటి చెట్టు కూడా పక్కలో ఉంది. మామిడి చెట్లు కూడా దాంట్లో అంతర పంటగా దీన్ని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలా, ఏం చేస్తే బాగా ఇదవుతుందని మీరు కొంచెం ఇచ్చే చెప్పండి మేడం. వరి కూడా మాదే మేడం. దానికి కూడా ఏదన్నా సజెషన్ ఏదైనా చెప్పగలుగుతారని భావిస్తాను మేడం.
ఓకే అండి, అందరికీ నమస్తే. నా పేరు Ambika Gandhi. నేను బంగారుపాలెం మండలంలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తాను. ఈరోజు ఫీల్డ్లో భాగంగా కూ కూర్మాయిపల్లిలో ఉన్నటువంటి రైతు నాగిరెడ్డి గారి పొలాన్ని విజిట్ చేయడం జరిగిందండి.
నాగిరెడ్డి నాగిరెడ్డి
జియో ట్యాగ్ చేస్తున్నాము. అయితే ఈ రైతు ప్రధాన పంట మ్యాంగో ఉంది. మ్యాంగోలో అంతర పంటగా మిరప వేశారు. అటుపక్క సగము ఆవుల మేత కొరకు కసువు పైరు వేసుకోవడం జరిగింది. అయితే మిరపలో ఈయన మన ప్రకృతి వ్యవసాయ విధానంలోనే ఆల్రెడీ చేస్తున్నానని చెప్పారు. మేడం, నేను ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడేలేదు, ఆవేరు వేశాను, తర్వాత కోళ్ళెరువు కొంత వేశాను, ఇప్పటి వరకు ఎటువంటి మందులు కొట్టలేదు నేను. మిరపలో అంతర పంటలుగా నాకు తెలిసినంత వరకు నేను వేసుకున్నాను. ఇంకా మీరు కూడా ఏదైనా సలహా సూచనలు కనుక ఇస్తే నేను ఇంకా చేసుకుంటానని చెప్పడం జరిగింది. అయితే మేము ఏం చెప్పామంటే నీమాస్త్రము ఒకటి స్ప్రే చేయమని చెప్పాము మిరపలో. మిరప కానీ అన్నీ కానీ ఏదైనా పురుగు అలాంటివి ఉన్నా కూడా అవి చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మొదటి స్ప్రే నీమాస్త్రం చేయమని చెప్పాము. తర్వాత వరి ఉంది, అటుపక్క వరి కూడా వేశారు. అంటే వీళ్ళ కుటుంబానికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలు ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయి. వీళ్ళే స్వతంత్రంగా పండించుకుంటున్నారు. కొంత వేరే వాటికి వరికి మేము యూరియా కొద్దిగా వేస్తాము, ఎక్కువ వేయమని చెప్పారు. అయితే ఇక మీదట మన విధానంలో కూడా ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా చేయొచ్చు అని మేమైతే రైతుకు చెప్పడం జరిగింది. రైతు ఏమన్నారంటే, మీరు కనుక చెప్తే ఆ సలహా సూచనల ప్రకారము మేము చేస్తాం మేడం అని చెప్పడం జరిగింది. దానికోసమని ఇప్పుడు దీనికి జీవామృతం కూడా మేము తయారు చేసిస్తాము, దానికి కావాల్సిన పదార్థాలు అరేంజ్ చేసుకోమని చెప్పడం జరిగింది. చూడండి, వాళ్ళు వేసిన బీట్రూట్ కానీ క్యారెట్, ఇది క్యారెట్, ఇది బీట్రూటు, వంగ, ఇది చుక్కకూర. అయితే రైతు ఏం చేశాడంటే చుట్టూ ముల్లంగి వేసుకున్నారు. ఆ ముల్లంగి వేసుకోవడం వల్ల ఈ పంట మీదకి వచ్చే పురుగు చాలా వరకు అందులోనే ఉంది. అంటే ఆ రైతును అడిగాం, మీకు ఎవరు చెప్పారన్నా ఇట్లా వేసుకోమని అంటే, ఏదో ఒక సంస్థలో తను పనిచేశాడంట. వాళ్ళు వాళ్ళు చెప్పారు ఈ విధానంలో పండించమని అని చెప్పారు. తర్వాత చూడండి, ఎర్ర పంటగా మధ్యలో మొక్కజొన్న కూడా వేసుకోవడం జరిగింది.
మొక్కజొన్న.
ఆ చుక్కకూర చూడండి ఎంత హెల్తీగా ఉందో. ప్రతి ఒక్కటి కూడా హెల్తీగా ఉంది. ఎందుకంటే ఆయన ముల్లంగి వారేసుకున్నాడు కాబట్టి పురుగంతా దానికి వచ్చేసింది, దీని మీద పంట మీద లేదనమాట. చాలా హెల్తీగా ఉందన్నమాట. సరే, దీనికి మన తరపున కూడా కొన్ని సలహాలు సూచనలు ఇస్తే తను చేసుకుంటానని చెప్పాడు కాబట్టి ఆ రైతుకి అవగాహన కల్పించి ఇక మీదట మన వ్యవసాయ విధానంలో, మన ప్రకృతి వ్యవసాయ విధానంలో వాడే జీవ ఉత్ప్రేరకాలు ఇవన్నీ కూడా చెప్పి మోటివేట్ చేసి చేయిస్తామని రైతుకి హామీ ఇచ్చాము. ఇక మీదట చేస్తారు. ఖుషి
సరే మేడం, మీరు ఎట్లా చెప్తే ఆ పద్ధతిలో మేము ప్రకృతి వ్యవసాయానికి రెట్టింపు చేయగలుగుతాము.
గట్టిగా.
మీరు ఏ దీన్ని ఎట్లా చేయగల అని చెప్తారంటే అదే మాదిరిగా దీన్ని చేస్తాం మేడం.
ఓకే అన్న, మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. మీకు మా తరపున దీనికి అవసరమైన ఇన్పుట్ ప్రిపరేషను అవన్నీ కూడా మేము దగ్గరుండి చేయిస్తాము. వరికి కూడా ఇప్పుడు నాటి ఒక పది రోజులే అవుతా ఉంది కాబట్టి నీమాస్త్రము మొదటి స్ప్రేయింగ్గా నీమాస్త్రం కనుక మనము ఇచ్చుకున్నట్లయితే మీరు దానికి దీనికి రెండింటికి వాడుకోవచ్చు.
అవును మేడం, పది రోజులు అయింది. సరే.
మీరు అన్నీ అరేంజ్ చేసుకుంటే రేపు మేము నీకు నీమాస్త్రం తయారు చేసి ఇస్తాము. పది కేజీలు వేపాకు రుబ్బి పెట్టుకోండి. ఒక ప ఐదు కేజీలు తాజా దేశీ ఆవు పేడ రెడీ చేసి పెట్టుకోండి. ఒక పది లీటర్లు దేశీ ఆవు మూత్రం పెట్టుకోండి. ఈ మూడు చాలు. అవి ఎట్లా అనేది మొదటిసారి మీకు చూపిస్తాము. రెండు రోజుల తర్వాత నలభై ఎనిమిది గంటలు అది నీడలో ఉండాలి. నలభై ఎనిమిది గంటల తర్వాత మీరు పొలానికి డైరెక్ట్గా వడగట్టేసి పిచికారీ చేసుకుంటే ఆ పురుగులు ఒకవేళ గుడ్డు పెట్టకుండా ఉంటే గుడ్లు పెట్టవు.
స్ప్రే చేస్తాం.
ఒకవేళ గుడ్డు పెట్టేసినా కూడా అవి ఇడగవన్నమాట, అట్లే చనిపోయే చనిపోతాయి.
సరే
కాబట్టి మీరు అది చేస్తారని కోరుకుంటున్నాము. కాబట్టి మీకు మా తరపున ఖచ్చితంగా వ్యవసాయంలో సపోర్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
సరే సరే, thank you madam.
thank you అన్న.